నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడకుడి అని అంటాడు. మన అనుకున్న వాళ్ళు ఎవరూ మనతో లేరు, ఉండరు కూడా. ఒక్కొక్కసారి మీకు విషయం తెలుసా, కుటుంబం అంతా ఐక్యంగానే ఉంటాం, కానీ సడన్గా కుటుంబ సభ్యులందరూ ఎక్కడికో ఊరు వెళ్ళవలసి వస్తుంది, లేదా ఏదైనా పని మీద వెళ్ళవలసి వస్తుంది. ఇంటిలో ఒంటరిగా ఉన్నప్పుడు కొంతమందికి భయం వేస్తూ ఉంటుంది. అదొక రకమైన భయం. కానీ వాళ్ళు మళ్ళా మన వాళ్ళు మన ఇంటికి వస్తారు, కానీ ఈలోపు మనసు కలవరం పుట్టుద్ది. కొన్నిసార్లు మనాళ్ళు అని అనుకున్న వాళ్ళు మనకు పూర్తిగా దూరం అయిపోతారు. దూరం అయిపోయినప్పుడు మనకి మనసంతా పిచ్చి లేచిపోతూ ఉంటుంది. ఏంటి నాతో కలిసి తిరిగిన మనుషులు, నాతో కలిసి తిరిగిన మనుషులు ఎందుకు నన్ను ఇలా విడిచిపెట్టేశారు? నేను ఆపదలో ఉండేసరికి నన్ను ఎందుకు ఇలా విడిచిపెట్టేశారు అంటే డబ్బులుంటేనేనా నాతో వీళ్ళు ఉండేది అని ఒక్కొక్కసారి బాధ. కొన్నిసార్లు ఏమనిపిస్తుంది, నేను ఇంతగా ప్రేమించానే, నాకున్నా లేకపోయినా నేను ఇంత ప్రేమి ప్రేమగా చూసానే, నేను పెట్టిన ముద్దే విషమైపోయిందా, నా చెయ్యి చేదైపోయిందా అని బాధపడేవాళ్ళు చాలామంది ఉంటారు. అందుకని ఎప్పుడు కూడా మన మనుషుల వైపే చూసినప్పుడు మన మనసు ఎప్పుడూ గాయాల పాలవుతూనే ఉంటుంది. అప్పుడు వాళ్ళు చూస్తే వాళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళు చూస్తే వీళ్ళు వెళ్ళిపోయారు, ఇక నేను చూస్తే ఎందుకు నాకు ఈ జీవితం అని మనసు కలవరంతో ఉంటుంది. అందుకే ప్రభు అంటాడు, శత్రు సమూహం ఎంతున్నా నీ ఒక్కడివి ఉన్నా ఒక్కటి గుర్తుపెట్టుకో, నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడొద్దు. నువ్వు ఒంటరి వాడు నన్ను అనుకుంటున్నావా, ఒంటరిదాన్ని అనుకుంటున్నావా? ఇదిగో భయపడకు, దిగులు పడద్దు, నేను నీకు తోడుగా ఉన్నా. ఒకటి భయం, కూర్చొని దిగులు పడటం, ఈ రెండూ నీకొద్దు. కారణం ఏంటో తెలుసా? నేను నీకు తోడుగా ఉన్నా, నేను నేనే నిన్ను వాదార్చేవాడిని, నువ్వెందుకు కంగారు పడతావు అని ప్రభు మాట్లాడుతున్నాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. పాలకొల్లులో మే నెల ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో మే నెల ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో మే నెల ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. వినుకొండలో మే నెల ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
రేపల్లెలో మే నెల ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండు దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.
వీరు పోడూరు నుంచి వచ్చి ఉన్నారు. ఐదు మాసాలుగా వీరు ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఈయన రెండేళ్లుగా కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుతూ మందులు వాడుతూ ఉన్నారు. ఆ మందుల వల్ల కూడా ఆ ప్రాబ్లం అనేది తగ్గక క్రియాటిన్ పది స్థాయికి వచ్చేసేసరికి ఇక మీకు డయాలసిస్ ప్రారంభించేయాల్సిందే అని చెప్పేసి వైద్యులు చెప్పి ఉన్నారట. అయితే ఈ సహోదరుడు డయాలసిస్ మొదలు పెడితే ఇక నా కిడ్నీలు కృత్రిమంగా పనిచేపించి ఆ మిషన్తో మొదలు పెడితే నేను ఇక ఎందుకు పనికిరాను, ఇక బాగయ్యే పరిస్థితి కూడా చాలా తక్కువ అని చెప్పేసి భయపడుతూ ఇక్కడికి వచ్చి దైవజనులు Kreesthu rayabari గారికి తన బాధనంతా కూడా చెప్పుకొని, అయ్యా కిడ్నీల్లో ఉన్న సమస్య తొలగిపోయేటట్టు నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పేసి వీరు కోరుకోవడం జరిగింది. దైవజనులు ఒక మాట చెప్పారు, ఏడు మాసాలు ఇక్కడికి రండి, దేవుడు ఖచ్చితంగా మీకు స్వస్థతనిస్తాడని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే దేవాది దేవుని దయలో ఐదు మాసాలు పూర్తయ్యేటప్పటికీ ఈ సహోదరుడికి డయాలసిస్ చేయాల్సిందే అని చెప్పేసి వైద్యులు ఏదైతే అన్నారో ఆ మాటను దేవుడు తీసివేసి స్వల్ప మందులు ఇచ్చేసి పంపించేయడం జరిగింది. మీ కిడ్నీకి వచ్చిన ప్రాబ్లం ఏం లేదు, క్రియాటిన్ కూడా తగ్గుతూ వచ్చింది, ఇప్పుడు ఏం ప్రమాదం అయితే ఏం లేదని చెప్పేసి వైద్యులు చెప్పి ఉన్నారు. ఈ స్థలానికి వచ్చాను, దైవజనులు నా కోసం తైలం పోసి అభిషేకించారు, అలాగనే అంజూర ఫలం ఇచ్చారు. అది తినిన తర్వాత నా కిడ్నీల్లో ఉన్న సమస్యను దేవుడు తీసివేశాడు, ఇప్పుడు నేను ఆరోగ్యంగా ఉన్నానని చెప్పేసి శ్రీనివాస్ గారు సాక్ష్యం ఇస్తున్నారు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం.